nirmal జిల్లాలో ghat road వద్ద ప్రమాదవశాత్తు లోయలో పడిపోయిన కారు. కారులో ఉన్న ముగ్గురిని రక్షించిన nirmal పోలీసులు. వెంటనే చేరుకుని రక్షించిన inspector Gopinath, Sarangapur SI Srikanth, police సిబ్బంది. ఎస్పీ మరియు మంత్రి అభినందనలు. ఆదివారం తెల్లవారుజామున ఉదయం 2 గంటల ప్రాంతంలో హైదరాబాద్ నుండి నాగ్పూర్కు వెళ్తున్న ఒక కారు మహబూబ్ ఘాట్ రెండవ సెక్షన్లో పొగమంచు ఎక్కువ రావడంతో దారి కనిపించక అదుపు తప్పి లోయలో పడిపోయింది. dial 100 ద్వారా nirmal కంట్రోల్ రూమ్కు సమాచారం రావడంతో వెంటనే అప్రమత్తమైన Nirmal DCRB inspector Gopinath, Sarangapur SI Srikanth తమ సిబ్బందితో కలిసి హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకున్నారు. లోయలో పడ్డ కారును గుర్తించారు. కారులో ఉన్న రాధాకృష్ణ మరియు ఆయన భార్య, కుమారుడిని ముగ్గురిని కాపాడారు. ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయి. హైదరాబాద్ సరూర్ నగర్కి చెందిన ఆ ముగ్గురిని nirmal ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం తరలించారు. ఘటనా స్థలికి హుటాహుటిన చేరుకుని రక్షించిన ఇన్స్పెక్టర్ గోపీనాథ్, సారంగాపూర్ ఎస్ఐ శ్రీకాంత్ మరియు పోలీసు సిబ్బందిని జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల మరియు విషయం తెలుసుకున్న మంత్రి సీతక్క అభినందించారు.
Okay okay
okay okay
okay okay అన్న. ఆగండి ఆగండి, ఒక తాడు తీసుకోండి.
తాడు కావాలి.
ఒకటి పెద్ద ఉందా?
ఇట్లా నిల్చోండి. మళ్ళీ
ఓ చేతి అమ్మా, గిట్లా గిట్లా చేతి అండి.
చేతి చేతి ఏం కాదు.
చెయ్యి రావట్లేదు.
ఓకే
అది వస్తుంది అటు చేతి.
ప్రెస్ అయింది.
మీరు రండి బ్రదర్, ఇట్రా. ఒక్క నిమిషం, నేను డోర్ ఓపెన్ చేస్తాను.
ఆగమ్మా ఆగమ్మా,
మీకు లోపల నుంచి ఓపెన్ అవుతలే.
కూర్చోండి, లేదంటే అక్కడ అక్కడ కూర్చోండి.
మీకేమైనా ఇంజరీస్ అయినా మీరు జరగండి, ఒకసారి జరగండి.
కూర్చోమ్మ, కూర్చోండి కూర్చోండి.
ఫస్ట్ ఇక్కడ కూర్చోమ్మా.
బ్రదర్ ఏమైనా తాకిందా మీకు దెబ్బ?
కూర్చో కూర్చో, సైడ్ కూర్చోమ్మ.
ఆగమ్మా ఆగమ్మా, జాగ్రత్త.
కూర్చో కూర్చో.
నువ్వు ఫస్ట్ కూర్చోమ్మా. నువ్వు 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 కూర్చోకపోతే నువ్వు పడతావు, మేము పడతాం.
మరి ఎట్లా మీకు కనిపించింది రోడ్డు? చెప్పులు ఏముందంటే చెప్పులు వేసుకొని ఎక్కుతారా ఇప్పుడు పైకి?
కూర్చో ఫస్ట్, ఏం కాలేదు, టెన్షన్ పడకండి.
చెప్పులతో స్కిడ్ అవుతుంది. మీరు రండి, ఇటు రండి. రండి బ్రదర్, మీరు
హ్యాండిక్యాప్ ఉన్నాడు.
అవునా? ఇటు రండి, ఇటు రండి తమ్ముడు, ఇటు రా.
అన్న, అట్లనే బండి లాగనికి రాదా?
నువ్వు
బండి లాగనికి రాదా సార్?
ఫస్ట్ నువ్వు రాయే సమయం.
ఒక్క నిమిషం అన్నా, నువ్వు ఒక్క నిమిషం బ్రదర్,
ఇట్రా.
సర్జా,
బండి లాగడానికట ఇప్పుడు నువ్వు బతుకుతావా?
ఫస్ట్ నువ్వు సేఫ్ అన్నా.
బండి కావాలన్నా?
అట్లా కాదన్నా, నేను అనేది ఏంటంటే
ఏం కాదు, ఏం కాదు.
నువ్వు ఫస్ట్
కాళ్ళ మీద పడుతున్నాను, కాళ్ళ మీద పడుతున్నాను.
దాంట్లో లగేజ్ తీసుకుందాంలేండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏమండి, మీ సీట్ వెనక నా ఫోన్ ఉందిగా, నా హ్యాండ్ బ్యాగు.
నా ఫోన్ కూడా లోపలే ఉంది సార్. సాయి, ఫోన్లు ఇచ్చేయి.
ఒకటి పెద్ద పెద్ద తాడు తీసుకో పైన.
ఇదో తాడు తీసుకోండి, తాడు తీసుకోండి.
ఇంకా ఉన్నారా ఎవరైనా?
మా అబ్బాయి.